శివార్త మీ వార్త.
అన్నమయ్య జిల్లా తంబళ్ళపల్లి పుణ్యక్షేత్రం మల్లయ్యకొండలో వెలిసిన శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారి సన్నిధికి ఈరోజు 6-10-2025 సోమవారం శివనామ సంకీర్తనకు విచ్చేశారు. చేశారు ఇల్లు రామదాస్.
పర్తికోట గ్రామము, బి రామదాసు, శ్రీ వెంకటేశ్వర లక్ష్మీ వికలాంగుల మండల గ్రూపు, లక్ష్మీ వికలాంగుల మండల గ్రూపు భజన మండలి. కావున మేము 15 మంది మల్లయ్యకొండకు సార్ తరఫున మేము వచ్చి జరిగినది.
మాది పత్తికోట, నా పేరు బాలకృష్ణ, మాది చిటికివారిపల్లి భజన టీము. మేము భజన సేవకు వచ్చినాము. చాలా సింపుల్గా.
T Nagaraju, Shri Venkateswara group.
ఓం నమ శివాయ. ఏ రామచంద్ర స్వామి, నీర్గిట్టివారిపల్లి శ్రీ వెంకటేశ్వర భజన మండలి. మేము నీర్గిట్టివారిపల్లి నుండి భజన కార్యక్రమానికి వచ్చాము.
ఓం నమ శివాయ. జి శివప్పనాయుడు, గొల్లవారిపల్లి, మరి భజన మండలి. మేము సేవకు వచ్చినాం.
శ్రీ దేవలచెరువు వీరాంజనేయ స్వామి దేవాలయంలో పూజారిని. అక్కడి నుంచి భక్తాదులకు అందరికీ కూడా భజనలు ఆదివారం ఆదివారం మల్లయ్యకొండకు వచ్చినాము.
మల్లయ్యకొండకు వచ్చినాను.
భక్తి మా భజన బృందం అంతా మల్లయ్యకొండ.
మా దేవుల చెరువు శనిగారిపల్లి సిద్ధారెడ్డి ఈ చేవల్లో కలుసుకున్నాము మేము.
శివనామ సంకీర్తన మల్లయ్యకొండకు వచ్చినాం. పేరు చెప్పండి సార్.
మీరు చెప్పండి.
దేవలచెరువు నీటివారిపల్లి భజన మండలి ఎం వెంకటరమణ, నీటివారిపల్లి.
చెప్పు స్వామి.
మా చిన్నగారిపల్లి స్వామి, చిన్నగారిపల్లి శివనామ సంకీర్తనకై వచ్చినాము మల్లయ్యకొండకు.
కె రామలింగారెడ్డి.
శ్రీ పత్తికోట గ్రామం స్వామి భజన మల్లయ్యకొండకు స్వామి.
ఏ శ్రీనివాసులు, నీటిపల్లి భజన స్వామి భజన చేయను.
శ్రీ లక్ష్మీ నరసింహ స్వామిని దేవాల చెరువు ఆంజనేయ స్వామి పూజారిని.
నమశివాయ నమశివాయ శంకర హర.
నమ శివాయ నమ శివాయ.
ఓం శంభో శంకర నమ శివాయ. ఓం శంభో శంకర నమ శివాయ. ఓం భక్తవత్సల నమ శివాయ. ఓం భక్తుడు నీవే నమ శివాయ. ఓం నమ శివాయ నమ శివాయ శంకర శంకర
నమ శివాయ. హర హర శంకర నమ శివాయ. శంభో శంకర నమ శివాయ. ఓంకార శంకర నమ శివాయ. ఏనుగు మల్లమ్మ తల్లి నమ శివాయ. గౌరమ్మ తల్లి నమ శివాయ.
శంకర నమః శివాయ. శివ శివ శంకర నమః శివాయ.
నమః శివాయ.
ఓం చాముండేశ్వరి నమః శివాయ. ఓం నమః శివాయ, నమః శివాయ. శంకర హర నమః శివాయ. ఓం కైలాసవాస నమః శివాయ. ఓం కైలాసవాస నమః శివాయ. ఓం కలియుగ దైవము ఓం విభూతివాస నమః శివాయ. ఓం నమః శివాయ, నమః శివాయ. శంభో శంకర నమః శివాయ. ఓం కైలాసవాస నమః శివాయ. ఓం శంభో శంకర నమః శివాయ. కైలాసవాస నమః శివాయ. కేదారనాథ నమః శివాయ. శ్రీశైలవాస నమః శివాయ. ఓంకార నమః శివాయ.
దేవుని.